ఆధార్ కార్డ్ మనందరికీ ఒక ముఖ్యమైన గుర్తింపు కార్డు. కానీ ఈ కార్డు ఉన్నంత మాత్రాన ఓటు హక్కు వచ్చేస్తుందా? మన దేశంలోకి అక్రమంగా చొరబడిన వాళ్లకు కూడా ఆధార్ కార్డు ఇస్తే వాళ్ళు మన దేశ ఓటర్లు అయిపోతారా? ఈ ప్రశ్నపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఇప్పుడు దేశ రాజకీయాల్లో పెను సంచలనం సృష్టిస్తోంది. సుప్రీంకోర్టు మరోసారి దేశానికి ఒక ముఖ్యమైన విషయాన్ని స్పష్టం చేసింది. ఆధార్ కార్డు పౌరసత్వానికి నిదర్శనం కాదు. అంటే ఆధార్ కార్డు కేవలం ప్రభుత్వ సంక్షేమ పథకాలు, సబ్సిడీలు సరైన వారికి చేరడం కోసం మాత్రమేనని, అంతేకాని ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఇవ్వలేమని తేల్చి చెప్పింది. దేశంలోకి అక్రమంగా వలస వచ్చిన వారికి ఆధార్ కార్డు ఉన్నా వాళ్ళు మన దేశ పౌరులుగా మారి ఓటు వేయడానికి వీల్లేదని కోర్టు స్పష్టం చేసింది. ఈ తీర్పును రాజకీయ విశ్లేషకులు ఒక పెద్ద రాజకీయ ఎదురుదెబ్బగా భావిస్తున్నారు. ఎందుకంటే కొన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్ వంటివి తమ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం బంగ్లాదేశ్ వంటి దేశాల నుండి వచ్చిన అక్రమ వలసదారులకు ఆధార్ కార్డులు ఇప్పించి వారిని ఓటర్లుగా మార్చుకుంటున్నాయని చాలా కాలంగా ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పుతో కేవలం ఆధార్ కార్డును చూపించి ఓటర్ లిస్టులో చేర్చడం ఇకపై కుదరదు. ఓటు హక్కు కావాలంటే పౌరసత్వాన్ని నిరూపించే ఇతర పత్రాలు తప్పనిసరి. ఇది ఖచ్చితంగా ఓటు బ్యాంకు రాజకీయాలకు గట్టి దెబ్బ అని చాలా మంది భావిస్తున్నారు. మీరేమంటారు? సుప్రీంకోర్టు తీసుకున్న ఈ నిర్ణయం సరైనదేనా? అక్రమ వలసదారులకు ఓటు హక్కు ఇవ్వకూడదని ఈ తీర్పును మీరు స్వాగతిస్తున్నారా? ఓటు బ్యాంకు రాజకీయాలకు ఇది నిజంగా చెక్ పెడుతుందని మీరు నమ్ముతున్నారా? మీ అభిప్రాయాలను కింద కామెంట్స్ లో ఖచ్చితంగా చెప్పండి. ఈ కీలకమైన సమాచారం ప్రతి ఒక్కరికి చేరేలా ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. జై హింద్.